Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. మనం నవోదయలో రెండు వేల ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక క్వశ్చన్ అడిగాను నాన్న. అది ఫ్రాక్షన్స్ లో, అంటే like fractions, only like fraction లో ఎడిషన్లు, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్ కి సంబంధించే ఇస్తా అన్నాడు చాప్టర్లలో, ఓకే, సిలబస్ లో. కానీ ఈ క్వశ్చన్ అనేది ఒక సెవెంత్ క్లాస్ వాడికి సంబంధించిన క్వశ్చన్ నాన్న. ఒక ఫిఫ్త్ క్లాస్ క్వశ్చన్ అంటే ఫిఫ్త్ క్లాస్ లెవెల్ వాడు చేస్తాడు అనేది లేదు. కానీ ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఒక పిల్లోడు ఎలా ఆలోచించాలి అనే దాన్ని డిపెండ్ అయ్యి మనం ఈ క్వశ్చన్ చెప్తాం, రైట్? ఓకే, ఇప్పుడు దీంట్లో నాన్న if A by B is a fraction where A equal to, అక్కడ వాడు ఏది ఇచ్చాడో దీన్ని నేను అండర్లైన్ చేస్తున్నాను. అంటే A equal to B minus three అన్నాడు. And A plus ten by B minus A by B equal to ten by seven అన్నాడు. అరే ఇక్కడ డైరెక్ట్ గా అంటే మీరు చిన్నపిల్లలు కాబట్టి మీరు గెస్ చేసే ఆన్సర్ అన్ఎక్స్పెక్టెడ్ గా ఉండేటట్లు వాడు ముందుగా ఆప్షన్లు ఇచ్చాడా లేదా అనేది చూసుకుందాం. చూడండి కన్నా, ఇక్కడ డినామినేటర్ లో సెవెన్ అనే నెంబర్ వచ్చింది అంటే బి అనేది సెవెన్ అండ్ బి అనేది సెవెన్ అయితేనే కదా వీటి యొక్క ఎల్సిఎం సెవెన్ అయ్యేది. ఓకే, కాబట్టి డినామినేటర్ లో సెవెన్ ఉంది కాబట్టి ఆప్షన్స్ లో వాడు ఏ బై బి వాల్యూ అడిగితే డినామినేటర్ లో సెవెన్ ఉండే కాన్సెప్ట్ ఎక్కడుంది? ఎయిట్ బై లెవెన్ అన్నాడు, ఇది డినామినేటర్ లో లేదు నాన్న, ఇది wrong. Two by five denominator లో లేదు నాన్న. ఫోర్ బై సెవెన్ ఖచ్చితంగా చూడండి, ఇది యొక్క ఆప్షన్లలో కంపల్సరీగా ఇది డైరెక్ట్ గా ఆప్షన్స్ వాడిచ్చినే నాన్న. ఓకే, ఎగ్జామినర్ ఇచ్చినవే ఆప్షన్స్ నేను రాశాను. ఫోర్ బై సెవెన్ అనేది డైరెక్ట్ గా ఆన్సర్ అయిపోతుంది కన్నా, ఫోర్ బై సెవెన్. ఎందుకంటే ముందు ఎగ్జామినర్ మాక్సిమం పిల్లవాడు చేయాలనే ఉద్దేశంతోనే ఇస్తాడు, కానీ పిల్లోడు ఆలోచించే విధానాన్ని బట్టే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ చేయడం జరుగుతుంది. సార్ నార్మల్ గా అయితే మరి ఈ క్వశ్చన్ ని ఇలా కాకుండా ఇంకెలా చేస్తాం? ఎలా చేస్తాము అంటే ఒక్కసారి మీరు చూడండి కన్నా, A equal to B minus three కదా నార్మల్ గా, అంటే A plus ten, A plus ten అంటే ఏ ప్లేస్ లో B minus three plus ten, B minus three A place లో B minus three plus ten by B minus కన్నా క్లియర్ గా చూడాలి. మళ్ళీ ఏ ప్లేస్ లో ఎంత కన్నా, ఏ ప్లేస్ లో B minus three by B, okay, equal to ఎంత కన్నా టెన్ బై సెవెన్. చూడండి అసలు ప్రాసెస్ చేయాలి అంటే ఈ క్వశ్చన్ కి ప్రాసెస్ ఎంత ఉండిద్దో చూడండి. మొత్తం త్రీ టైప్స్ చెప్తాను. ఇదే క్వశ్చన్ ని మూడు రకాలుగా చేస్తున్నాను, ఒకసారి క్లియర్ గా చూడండి. బి మైనస్ త్రీ అంటే టెన్ లోంచి త్రీ తీసేస్తే నాన్న ప్లస్ సెవెన్, ఎందుకని ప్లస్ టెన్, పెద్ద నెంబర్ కి పాజిటివ్ సైన్ ఉంది నాన్న. ఓకే, కాబట్టి ప్లస్ టెన్ నుంచి మైనస్ త్రీ తీసేస్తే plus seven and minus into b minus b minus into minus plus three. Clear కన్నా? నెక్స్ట్ ఇప్పుడు చూద్దాం, ఎల్సిఎం మొత్తం బికి బికి ఎల్సిఎం ఎంత అవుతుందన్నా? బి అవుతుంది. ఇక్కడ టెన్ బై సెవెన్ అవుతుంది. అరే క్లియర్ గా చూడండి కన్నా, ఈ b minus b cancel, seven plus three three ఎంత నాన్న? Ten. Ten by b equal to ten by seven. అంటే టెన్ టెన్ క్యాన్సిల్ అయితే బి ఈక్వల్ టు ఎంత వచ్చిందన్నా? సెవెన్ వచ్చింది. బి ఈక్వల్ టు ఎంత కన్నా సెవెన్ వచ్చింది. మరి ఏ ఈక్వల్ టు ఎంత? ఏ ఈక్వల్ టు ఎంత ఇచ్చాడు వీడు ఇక్కడ? A equal to b minus three అన్నాడు కాబట్టి ఏ ఈక్వల్ టు రావాలి అంటే బి వాల్యూ ఎంత నాన్న? Seven minus three. A equal seven minus three అంటే నాన్న ఏ ఈక్వల్ టు ఫోర్ వచ్చింది. వాడు మనల్ని అడిగింది ఏ బై బి is అడిగాడు కాబట్టి A value four, B value seven, కాబట్టి answer is four by seven. మనం ఇందాక గెస్ చేసిన ఆన్సర్ కూడా ఫోర్ బై సెవెనే కన్నా. కొంచెం ఆన్సర్ దాంట్లోనే ఉంటుంది. ఇలాంటి టఫెస్ట్ క్వశ్చన్స్ అడిగినప్పుడు చేసే విధానం కన్నా, రైట్? ఓకే, ఇదే క్వశ్చన్ కి సార్ మరి ఇప్పుడు మన ఫిఫ్త్ వాళ్ళకి ఈ క్వశ్చన్ కొంచెం టఫ్ గా అనిపించింది, ఆ బీలు ఉన్నాయి అండ్ మైనస్లు ఉన్నాయి, కొంచెం టఫ్ గా అనిపించింది. మరి ఇంకొంచెం సింపుల్ గా ఎలా చేస్తామో చూడండి కన్నా. ఎందుకంటే నాన్న ఈ క్వశ్చన్స్ అసలు బేసిక్ గా మిమ్మల్ని అడగకూడదు, కానీ వాడు అడిగాడు, ఎగ్జామినర్ అడిగాడు అడిగాడు కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ ని మనం చేయాల్సిందే, తప్పదు నాన్న. ఏ ఈక్వల్ టు ఎంత నాన్న? B minus three. A equal to B minus three. మరి ఇప్పుడు చూద్దాం, వాడు ఆల్రెడీ నీకు ఇక్కడ లైక్ ఫ్రాక్షన్స్ అంటే బి బి అంటే ఇక్కడ కూడా సెవెన్, అంటే బి ఈక్వల్ టు సెవెన్ అని తెలిసినప్పుడు నీకు A equal to B minus three కదా నాన్న. A equal to B minus three అంటే బి ప్లేస్ లో సెవెన్ ని సబ్స్టిట్యూట్ చేస్తాం, మైనస్ త్రీ అంటే ఏ ఈక్వల్ టు ఫోర్ అనే కదా నాన్న. A equal to four, B equal to seven, కాబట్టి ఏ బై బి అంటే ఎంత వస్తుంది నాన్న? ఏ బై బి అంటే ఫోర్ బై సెవెన్. ఇది కొంచెం టఫ్ గా ఉన్న క్వశ్చన్లలో ఇది ఒక క్వశ్చన్ నాన్న. కాబట్టి ఇలాంటి క్వశ్చన్స్ ని ఈ స్టెప్ వేస్తే రెండే రెండు స్టెప్పుల్లో మనకి క్యాన్సిల్ అయిపోతుంది. కానీ స్టూడెంట్ ప్రతి ఒక్క మోడల్ ని తెలుసుకుని ఉండాలి. ఎందుకనంటే ఆబ్జెక్టివ్ టైప్ చేసేటప్పుడు మనం ఇన్ టైంలో ఎగ్జామ్ పేపర్ రాయాలి కాబట్టి ఆ ఆబ్జెక్టివ్ టైప్ లో క్వశ్చన్ షార్ట్ కట్ ని నేర్చుకొని ఉండాలి. అలానే వాడు అసలు షార్ట్ కట్ నేర్చుకోవాలి అంటే థియరీ మీద అవగాహన ఉన్న స్టూడెంట్ మాత్రమే షార్ట్ కట్ ని ఎక్కువసేపు గుర్తు పెట్టుకోగలరు. ఓకేనా? రైట్. మరి ఇలాంటి క్వశ్చన్ నే ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో అడిగాడు. మరి ఇలాంటి క్వశ్చన్ నే ఇంకో క్వశ్చన్ చూద్దాం.
ఎలా అడిగాడు ఏంటి అని చూద్దాం. If x by y is a fraction where y equal to x plus three and y plus twelve by x minus y by x equal to twelve by five. ఇక్కడ డినామినేటర్ లో ఎంత ఉంది నాన్న? ఫైవ్ ఉంది. అంటే డినామినేటర్ లో ఫైవ్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా డినామినేటర్లలో ఎక్కడ ఉంది నాన్న ఫైవ్ చూడండి, టూ బై ఫైవ్. అందరూ పిల్లలు ఇందాక క్లాస్ ఇందాక ప్రాబ్లం విన్న తర్వాత, ప్రీవియస్ ప్రాబ్లం విన్న తర్వాత ఈ ప్రాబ్లం కి ఇదే ఆన్సరు మా సార్ చెప్పేశారు అనేసి టిక్ కొట్టేసి వస్తారు. కానీ అది ఆన్సర్ కాదు. ఎందుకు అంటే ఇక్కడ లాజిక్ గా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నువ్వు క్లియర్ గా గమనిస్తే ఎక్స్ ఎక్స్ అంటే ఎక్స్ ఈక్వల్ టు ఫైవ్ అని అర్థం. ఇక్కడ వాడు అడిగింది ఏంటి? X by five, X by y కదా నాన్న. ఎక్స్ బై why అంటే న్యూమనేటర్ లో ఫైవ్ ఉండాలి, డినామినేటర్ ప్లేస్ లో ఎంత ఉందో చూసుకుందాం. న్యూమనేటర్ లో ఫైవ్ ఉండే ఆన్సర్లు చూద్దాం. న్యూమనేటర్ లో ఫైవ్ ఉండేది కేవలం ఆప్షన్ బి మాత్రమే ఉంది నాన్న. కాబట్టి option B is right answer. అర్థమైందా నాన్న? మనల్ని కన్ఫ్యూజ్ చేస్తాడు. ఎలా చేయాలి సార్ చెప్పారు కదా అని ఇమీడియట్ గా డినామినేటర్ ఇక్కడ అంత ఉందో ఇక్కడ కూడా అంతే ఉండిద్ది అని చెక్ చేయటం కాదు. వాడు అసలు ఏం అడిగాడు, ఇక్కడ ఏమి ఇచ్చాడు తెలివిగా చూడండి. ఎక్స్ కింద ఇచ్చేసాడు మొత్తం. మనం అనుకుంటాం ఎక్స్ బై why ఇచ్చాడు, కానీ ఎక్స్ పైన ఉన్నాయేమో అనుకొని డినామినేటర్ లో ఫైవ్ ఉంది కాబట్టి ఇది ఆప్షన్ అనుకుంటాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా క్వశ్చన్ మిస్టేక్ అవ్వకోకుండా ఆలోచించాలన్నా. అందుకనే ఒక త్రీ క్వశ్చన్స్ ఇలాంటి క్వశ్చన్స్ చెప్తే మీకు ఒక అవగాహన వస్తుంది. ఇది రైట్ ఆన్సర్ నా. మరి అలా కాకుండా సార్ నేను సొల్యూషన్ చేయాలి, సొల్యూషన్ చేయాలంటే సింపుల్ నాన్న, ఎక్స్ ఎక్స్ ఎందుకంటే లైక్ ఫ్రాక్షన్స్ ఇస్తానని చెప్పాడు కాబట్టి కన్నా ఎక్స్ ఎక్స్ అంటే x equal to five, prime number కాబట్టి ఒకే ఆన్సర్ ఉంటుంది అంతే. ఆప్షన్ ఎల్సిఎం ఫైవ్ అవుద్ది. ఇక్కడ ఎల్సిఎం ఫైవ్ అయితేనే ఇక్కడ ఫైవ్ వస్తుంది ఆన్సర్. కాబట్టి ఈ ఎక్స్ ఈక్వల్ టు ఫైవ్ అయితే y equal to x plus three. X plus three అంటే ఎంతకన్నా ఫైవ్ ప్లస్ త్రీ అంటే y equal to five plus three అంటే ఎయిట్. అరే ఎక్స్ ఈక్వల్ టు ఫైవ్ వచ్చింది, వై ఈక్వల్ టు ఎయిట్ వచ్చింది. వాడు అడిగింది మనల్ని ఎక్స్ బై why కాబట్టి answer is five by eight కన్నా ఫైవ్ బై ఎయిట్. ఇలాంటి క్వశ్చన్స్ ని పిల్లలు చాలా మంది కూడా వదిలేసి వచ్చారు. ఎందుకు వదిలేస్తున్నారు అని అంటే కొంతమంది ఏమో గెస్ చేస్తున్నారు డినామినేటర్ లో ఉంది. ఆ డినామినేటర్ లో ఉంది ఉంది అని తెలిసిన వాడికైనా కొంచెం పోయినసారి ఇచ్చిన పేపర్ కి అంటే రైట్ అయింది, ఎలాగోలా రైట్ అయిపోయింది. అలా కాకోకుండా ఇలా క్వశ్చన్స్ ఇస్తే మనం ఎలా థింక్ చేయాలి అనేది ముందు స్టూడెంట్ అనేవాడు నేర్చుకోవాలి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం నాన్న. సేమ్ ఇలాంటి క్వశ్చనే ఇంకొకటి చూద్దాం నాన్న. ఆన్సర్ వాడు మనల్ని పూర్తిగా కన్ఫ్యూజన్ చేసే ప్రాసెస్ లోనే ఉంటాడు నాన్న మనల్ని. ఓకే, ఇప్పుడు చూద్దాం.
ఎల్సిఎం చూడండి ఇక్కడ నాన్న, వై వై అన్నాడు, X equal to Y minus five అన్నాడు. అంటే వై ఈక్వల్ టు ఎంత ఇచ్చాడు కన్నా? ట్వంటీ ఇచ్చాడు. ఈడ చూడండి నాన్న, ఇక్కడ ట్వంటీ ఉంది, డినామినేటర్ లో ఎంత ఉంది నాన్న? ట్వంటీ ఉంది. మరి డినామినేటర్ లో ట్వంటీ ఉంది కాబట్టి లెవెన్ బై ట్వంటీ ఏ ఆన్సర్ అని అంటున్నాం. డినామినేటర్ లో ట్వంటీ ఉంది కాబట్టి లెవెన్ బై ట్వంటీ. ఎందుకంటే నాన్న eleven by twenty, Y place లో కూడా ట్వంటీ ఉంది కాబట్టి ఆ why place లో ట్వంటీ, లెవెన్ బై ట్వంటీ. కానీ చూద్దాం ఆన్సర్ ఏమొస్తుందో మనం గెస్ చేద్దాం ఎంత వస్తుందో అనేది. వై ఈక్వల్ టు ట్వంటీ అయింది, కానీ ఇక్కడ ఎక్స్ ఈక్వల్ టు వాల్యూని సింపుల్ గా ఫైండ్ అవుట్ చేయొచ్చు కదా. అంటే ట్వంటీ మైనస్ ఫైవ్ నాన్న, X equal twenty minus five అంటే ఎక్స్ ఈక్వల్ టు ఫిఫ్టీన్ అయింది కన్నా. ఎక్స్ ఈక్వల్ టు ఎంత అయిందన్న? ఫిఫ్టీన్. అంటే Y equal to twenty, X equal to fifteen. మనల్ని అడిగింది ఎక్స్ బై why. ఏమడిగాను నాన్న? ఎక్స్ బై why. అంటే ఎక్స్ బై why అంటే X value fifteen by Y value ఎంత కన్నా? వై వాల్యూ వచ్చేసరికి ట్వంటీ కన్నా. మరి ఫిఫ్టీన్ బై ట్వంటీ ఉందా? నువ్వు ఆవేశపడి డినామినేటర్ లో ట్వంటీ ఉంది మా సార్ చెప్పేశారు అయిపోయింది సి అనే ఆప్షన్ అని కొట్టేస్తే రాంగ్ అయిపోతుంది అక్కడ. కాబట్టి ఒక క్వశ్చన్ ని ఫ్రేమ్ చేసేది ఒక ఎగ్జామినర్ మిమ్మల్ని మాయ చేయటానికి, పిల్లలు కదా చిన్న పిల్లలు కాబట్టి మిమ్మల్ని మాయ చేయటానికి ఈ రకంగా ప్రాసెస్ ని చేంజ్ చేస్తూ ఉంటాడు. చిన్న చిన్న చేంజెస్, కానీ మనం ఈ ప్రాసెస్ ని ఫైండ్ అవుట్ చేసాం అంటే ఈ ప్రాసెస్ ని నేర్చుకున్నాం అనుకున్నానా, అలాంటి వాటితో అసలు పని లేదు. హ్యాపీగా మనం కంపల్సరిగా మనం ఇలా పెట్టేసేయచ్చు నాన్న, రైట్? ఓకే, సి అయితే కాదు ఆప్షన్. ఫిఫ్టీన్ బై ట్వంటీ అనేది అక్కడ ఆప్షన్ లేదు, మరి క్యాన్సిల్ అవుతుంది ఫైవ్ టేబుల్. దీంట్లో త్రీ టైమ్స్, దీంట్లో four times. Three by four is answer. Option A three by four is answer. ఇలాంటి క్వశ్చన్స్ కి ఇలాంటి సొల్యూషన్స్ అనేవి కేవలం మన ఇన్స్టిట్యూట్ లో మాత్రమే దొరుకుతాయి. ఒక్కసారి కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా పిల్లలు సబ్జెక్ట్ ఎంతవరకు నేర్చుకుంటున్నారు అనేది పేరెంట్ గమనించవలసిందిగా కోరుతున్నాను. ఓకేనా? మళ్ళీ మనం వేరే వీడియోతో, వేరే షార్ట్ కట్స్ తో, వేరే కాన్సెప్ట్ తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you, thank you so much and please like and share, subscribe.